Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Videos.
Hey viewers, hi, welcome to our channel. నేను మీ అంజలి అండ్ రైట్ now నాతో పాటు సోనియా గారు ఉన్నారనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ ఆవిడ పేరు సోనియా కన్నా అమ్ములు అనడం చాలా బెటర్ అనమాట, because సాంగ్లో ఎర్రగా తీసేశారు, చాలా బాగా చేశారు. సో ఆవిడతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ సోనియా గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మీరే చెప్పాలి.
చాలా బాగున్నారు. చాలా బాగా ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. చాలా హ్యాపీగా ఉండింది.
అయ్యో, thank you, thank you so much. పర్లేదు, మనం కంటిన్యూ చేద్దాం. మీ బ్రైట్నెస్ ముందు ఆ లైట్ దేనికి పనికిరాదు తెలుసా?
<laughs> మీరే చెప్తే కరెక్ట్‌గానే ఉంటది.
ఓకే, బట్ ఫస్ట్ థింగ్ నాకు ఒక డౌట్ ఏంటంటే, మీకు ఇంత బాగా ఇంత క్లారిటీగా తెలుగు ఎలా వచ్చు?
నేను త్రీ ఇయర్స్‌గా తెలుగులో ప్రాజెక్ట్ చేస్తున్నాను. ఉప్పెన చేశాను, మిస్టర్ పెళ్ళాం చేశాను. ఇప్పుడు స్నేహం కోసం చేస్తున్నాను. అండ్ మెయిన్‌గా మా నాన్న తెలుగే. <laughs> But we are settled in Chennai.
Wow,
But three ఇయర్స్‌గా ఇక్కడ ఉన్నాను కాబట్టి ఉన్న తెలుగు ఇంప్రూవ్ అయిపోయింది.
okay, done. And సీరియల్స్లో బాగా కనిపించి మమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేశారు. అండ్ నాకు తెలిసి ఇందాక నేను ఈవెన్ ఈవెంట్లో కూడా చెప్పినట్టు ఉప్పెన సినిమాతో మా బేబమ్మ ఎంత బాగా ఫేమస్ అయ్యారో, మీరు ఉప్పెన సీరియల్ అండ్ అలాగే కంటిన్యూ సీరియల్స్ చేస్తూ ఇప్పుడు ఈ ఆల్బమ్ సాంగ్తో ఫస్ట్ ఎలా ఆపర్చునిటీ వచ్చింది అమలు సాంగ్ కోసం?
ఆహ్, చాలా చాలా గ్రేట్‌ఫుల్‌గా ఉంది. ఎందుకంటే ఈ వాళ్ళు సాంగ్ చేసేవాళ్ళు వాళ్ళ సాంగ్ హిట్ అవ్వాలని అనుకుంటారు. సో, వాళ్ళు ఎవరైతే చూస్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళకి ఎంత నచ్చి ఉంటే పిలిచి ఉంటారు. సో, నా రెఫర్ చేసింది వచ్చి వెంకట్ అనే పర్సన్. తను మన జెమినీలో వర్క్ చేశారు. So, I am very grateful for him. దాని తర్వాత ప్రొడ్యూసర్ సార్ నచ్చి ఈ అమ్మాయి చేస్తారు అని అనుకోని ఇంత పెద్ద సాంగ్ నాకు ఇచ్చారు.
Okay
so, అలా వచ్చింది. దాని తర్వాత మన పర్ఫార్మెన్స్‌తో లైట్‌గా అక్కడక్కడ కవర్ చేసి ఫ్లాట్ చేసాం. <laughs>
ఓకే అండ్ డాన్స్ మూవ్స్ కూడా కొంచెం టఫ్గానే ఉన్నాయి. గోవింద్ మాస్టర్ కొంచెం టఫ్గానే ఇచ్చారు. Which one is very toughest for you?
మనం ఫస్ట్ నేర్చుకునింది హుక్ హుక్ స్టెప్పే. నాకు ఆ హుక్ స్టెప్ నేర్చుకోవడమే చాలా టైం పట్టింది. అండ్ మనం వాళ్ళని భయపెట్టకూడదు కదా! వాళ్ళు వాళ్ళ స్టె వాళ్ళ స్టెప్‌తో మనల్ని భయపెట్టేశారు. కానీ మనకి వస్తుందో రాదో అని మనం వాళ్ళని భయపెడతాం కదా! అయ్యో! తను భయపడకూడదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయారు ఈ స్టెప్ చేసేయాలని. మనకి రాలేదని వాళ్ళు అది కాంప్రమైజ్ చేయకూడదు. వాళ్ళు చేసింది నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని నా మైండ్‌లో ఉండింది. సో, చేసేసా. ఈరోజు లాంచ్ అయిపోయింది. సో, ఈ ఒక్క డే కోసం ఇంత హార్డ్ వర్క్ చేసాము. Finally the day is here.
Okay, and finally tell something about Nikhil గారు. అంటే లైక్ నిఖిల్ గారు తెలుసు, బట్ నాకు తెలుసు మీరు ఇద్దరు కలిసి ఎప్పుడైనా వర్క్ చేస్తారో లేదో నాకు తెలియదు. బట్ నిఖిల్ గారి గురించి ఒక త్రీ థింగ్స్ చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
తను నేనైతే ఫుల్ నర్వస్‌గా డాన్స్ ప్రాక్టీస్‌కి వచ్చాను. తనైతే చాలా కూల్‌గా వచ్చారు. I have ah, seen him before because తను జర్మనీలో ఒక ప్రాజెక్ట్ చేశారు. మేము కలిసి చేసింది లేదు. చూస్తే he was very cool అనుకున్నాను, అయ్యయ్యో! I think he will do అని. Because మనందరికీ తెలుసు తను ఎంత పెద్ద డాన్సర్ అని. మనం వచ్చి తన పర్ఫార్మెన్స్ని తక్కువ చేయకూడదు, మనం మంచిగానే చేయాలి, ఎవరి వల్ల ఏది డిస్టర్బ్ అవ్వకూడదు అని ఇద్దరు కలిసి hard work. And he is very encouraging. ఎక్కడ కూడా ఓవర్ షాడో చేయాలని అది ఏం చేయరు. తను కూడా మంచిగా చేయాలి, ఈ స్టెప్ ఇలా చేద్దాము, పర్లేదు టైం తీసుకున్నా చేసేద్దామని చెప్పి ఇద్దరు ఫుల్ ఎఫర్ట్ ఇచ్చి చేసాం.
ఓకే, మీరు నాకు తెలిసి రెండు ఇండస్ట్రీస్లో బాగానే చేశారు ఇటు పక్క. బట్ అంటే లైక్ ఏ ఇండస్ట్రీలో బాగా కష్టపడాల్సి వచ్చింది అంటే లైక్ ఆ గుర్తింపు, లైక్ ఇప్పుడు సోనియా అని అంటే లైక్ ఉప్పెన సీరియల్తో తెలుసు అండ్ నెక్స్ట్ అమ్ములు సాంగ్తో తెలుస్తుంది. అలా సోనియా నా పేరుకి నా నా నన్ను గుర్తించిన ఇది ఒక క్యారెక్టర్, ఒక సీరియల్ అని అంటే ఏదని చెప్తారు?
నన్ను చూస్ చేసి నాకు ఇచ్చిన అన్ని ప్రాజెక్ట్ నాకు ఫేవరెట్సే. Because ఒకరికి ఒక లైఫ్ అనేది వాళ్ళు చేసే వర్క్ వర్క్ని బట్టి. సో నన్ను చూస్ చూస్ చేసిన అందరూ నా ఫేవరెట్సే. సో వీళ్ళు నా ఫేవరెట్ అది ఇది అని చెప్పను. కానీ మనకి ఫస్ట్ డోర్ ఓపెన్ చేయాలి కదా. సో నా ఫస్ట్ ప్రొడక్షన్ హౌస్, నా ఫస్ట్ ప్రాజెక్ట్ ఉప్పెనానే నా ఫేవరెట్.
Wow, nice. And ఇప్పుడు cinemas and serials are both are ఎలా అంటే ఈక్వల్గా నాకు తెలిసి సినిమా స్టార్స్కి ఫ్యాన్స్ ఉంటారు, బట్ సీరియల్స్కి అంతకు మించి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారని తెలుసు. ఇఫ్ సోనియా గారికి సినిమాల్లో ఆఫర్స్ వస్తే ఏంటి పరిస్థితి? సీరియల్స్ వదిలేసి సినిమాకి వెళ్తారా?
అలానే కాదు, నేను తమిళ మూవీస్ అన్ని కూడా చేశాను. చేసిన తర్వాతే సీరియల్ వచ్చాను. ఇప్పుడు కూడా రీసెంట్గా నాకు తమిళ్లో ధనుష్ సార్కి సిస్టర్గా ఒక మూవీ వచ్చింది. కానీ right now I'm doing two project, Tamil and Telugu. So మనకి చేయడానికి ఆపర్చునిటీ లేదు, టైం లేదు.
అవునా?
But then I'm happy with my work. మనకి ఇంతమంది వచ్చి ఇంత సపోర్ట్ చేస్తున్నారు, సో ఇది మనకి చాలు కదా.
ఓకే, బట్ ఎక్కడ ఒక చిన్న రిగ్రెట్ అని ఉండదా మీకు, సీరియల్స్ కోసం మూవీస్ వద్దనుకుంటున్నాను అని చెప్పి?
ఆ, అలానే ఏం లేదు. ఎవ్రీడే వర్క్ ఇస్తున్నారు కదా వీళ్ళు. ఎవ్రీడే మీ ఇంట్లో నేను ఉంటున్నాను కదా, దీనికి మించి ఏం కావాలి? కొత్త కొత్త క్యారెక్టర్స్తో ఒక్కొక్క రోజు ఏడుస్తాను, ఒక్కొక్క రోజు నవ్వుతాను. సో అన్ని వెరైటీ వెరైటీగా ఉంది కదా. So I'm happy.
చాలు సార్, ఈ ఒక్క డైలాగ్తో ఈవిడ ఎంతమంది మనసులు గెలిచారంటే అంతమంది మనసులు గెలిచారు. So tell something about Bigg Boss, because నాకు తెలిసి చాలా వరకు బిగ్ బాస్కి వెళ్ళాలి అని ఒక థాట్ ప్రాసెస్ చాలా మందికి ఉండి ఉంటుంది. బట్ what if Sonia గారు get a chance to go Telugu Bigg Boss?
నేను ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి ఏమీ ఆలోచించలేదు. గో విత్ the flow అలానే ఉంది.
If you get a chance to go on Bigg Boss house, వెళతారా లేదా? అవునైతే అవుననండి, కాదంటే కాదనండి.
అది ఇప్పుడే చెప్పేస్తే సస్పెన్స్ బ్రేక్ అయిపోద్ది కదా. వస్తారా లేదా అని దానికి ముందు మీ యూట్యూబ్లో మీరే పెడతారు, వస్తారా రారా, వస్తారా రారా అని. మళ్ళీ దానికి చాలా videos వస్తుంది. దాని తర్వాత వెళ్ళిన తర్వాత ఓ వచ్చేసారు, రాలేదంటే అయ్యో రాలేదని దానికి ఇంకొక వీడియో మీరు చేశారు కదా.
అక్క నాకు
సో మీకు నేను కంటెంట్ ఇస్తున్నాను.
మనలో మన డౌట్, మీరు ముందు ఏమైనా యాంకర్కి ఎక్కడైనా చేశారా?
<laughs> లేదు లేదు,
నాగన్న గలగలగలగల మాట్లాడుతున్నారు కదా అక్క మీరు.
ఇప్పుడే కదా ఇచ్చారు, సో ఇచ్చిన టైంకి మాట్లాడాలి కదా.
Super darling, anyways all the best for Ammulu and we're waiting. So మంచి ఒక్క నిమిషం ఎండింగ్ ఇవ్వనివ్వండి. So yes, we're waiting for your projects అండి. Thank you so much and all the best.
Thank you.
That's all for today. మళ్ళీ కలుసుకుందాం.
Hi everybody, నేను మీ హర్షవర్ధన్.
Congratulations, Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.